ఈ రాసుల వారితో అన్నదమ్ములు చాలా జాగ్రత్తగా ఉండాలట. అలాంటి ఈ రాసుల వారు అన్నదమ్ములను సైతం పక్కన పెట్టేస్తారట. అన్నదమ్ముల బంధం ప్రత్యేకమైంది. ఒక తల్లి కడుపున పుట్టి ప్రేమానురాగాలు పంచుకోవాలి. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు అన్నదమ్ములనే మోసం చేస్తారట. అలా అన్నదమ్ములను మోసం చేసే రాసులలోని రాశి మేషరాశి. మేషరాశి వారు స్వతంత్రంగా ఉండడానికి చాలా ఇష్టపడతారట. వీరు తమకు నచ్చిన దారిలోనే నడవాలనుకుంటారట. ఎవరి సలహాలు సూచనలు వినరు, వినిపించుకోరు. అన్నదమ్ముల అభిప్రాయాన్ని పట్టించుకోరు. ఈ రాశివారి స్వార్థం వల్ల కొన్నిసార్లు అనుకోకుండా అన్నదమ్ములను మోసం చేసే అవకాశం ఉంది. మిథున రాశి. మిథున రాశి వారు బహుముఖ వ్యక్తిత్వం కలిగి ఉంటారట. వీరు చాలా చురుకుగా ఉంటారట. అతి చురుకుదనం, ఎక్కువగా మాట్లాడే స్వభావం కారణంగా వీరు అన్నదమ్ములను మోసం చేసినట్టుగా మోసం చేసినట్టుగా అనిపించవచ్చు. అంతేకాదు, ఈ రాశివారు అవసరాన్ని బట్టి నటిస్తుంటారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు లోతైన భావాలు, రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారట. వీరు బాగా నమ్మితేనే బంధాన్ని కొనసాగిస్తారట. ఒక్కసారి వీరికి అసహనం కలిగితే ఏ బంధాన్ని అయినా పక్కన పెట్టేస్తారట. నిజానికి వీరు మోసం చేసేందుకు ముందుగానే వ్యూహం సిద్ధం చేసుకుంటారట. అన్నదమ్ములను సైతం మోసం చేయడానికి వీరు వెనుకాడరట. మకర రాశివారు. మకర రాశి వారు లక్ష్య సాధనలో నిమగ్నమై ఉంటారట. జీవితంలో ఎదగాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుందట. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు కుటుంబ బంధాలను కూడా పక్కన పెడతారట. అన్నదమ్ములు వీరిని దేనికోసమైనా అభ్యర్థిస్తే దానివల్ల మకర రాశి వారికి లాభం ఉంటేనే ఒప్పుకుంటారట, లేకపోతే నిరాకరిస్తారట అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.